ఉన్నాయండి?
సార్.
సార్ చెప్పండి.
మాకు షాప్ ఉంది, అది ఖాళీ అయిందండి. దానికి టూలెట్ బోర్డు పెట్టాను. ఏమని అఫర్మేషన్ చేసుకోవాలండి?
దీనికి కూడా విజువలైజేషన్ కరెక్ట్ సార్. ఎట్లా మీ షాపులోకి అనుకున్నది రెంట్ ఉంటుంది కదా సార్, ఎంత రావాలనుకుంటున్నారో ఆ రెంట్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఓకేనండి?
Okay, thank you.
వచ్చినందుకు అలాగే విజువలైజేషన్ కూడా చేయండి.
Okay sir.
ఓకేనండి. ఇంకా అండి ఎవరికైనా ఈరోజు వేణుగోపాల్ గారు రాలేదా? నాకు ఫోన్ బోర్డు కనిపించట్లేదు.
సార్ నమస్తే అండి.
నమస్తే శ్రీనివాస్ గారు.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను హైదరాబాద్లో ఉంటాను.
సార్ చెప్పండి సార్.
నేను మెకానికల్ ఇంజనీర్ అండి.
నిజాంపేట. నిజాంపేట.
నేను అవును సార్, నేను మెకానికల్ ఇంజనీర్ నేను.
మీరు నిజాంపేట సార్. చెప్పండి.
అవునండి, నా వృత్తిరీత్యా మెకానికల్ ఇంజనీర్ అండి నేను.
ఓకే.
మీన్ వైల్ సపోర్టివ్గా కొద్దిగా రియల్ ఎస్టేట్ కూడా చేస్తుంటానండి. అయితే ఈ 888 టెక్నిక్ స్టార్ట్ చేసి 3 డేస్ అయిందండి. ఒక మిరాకిల్ నిన్న జరిగిందండి. అంటే స్టార్ట్ చేసిన నెక్స్ట్ డే నుంచి ఎవ్రీడే 8లు అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తున్నాయండి. 888లు కంటిన్యూ కనిపిస్తున్నాయి.
ఓకే.
అయితే నిన్న ఒక మిరాకిల్ జరిగిందండి. వైజాగ్లో మా ఫ్రెండ్ రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు. ఆయనకి జస్ట్ రెఫర్ పెట్టాను, ఒక 5 డేస్ బ్యాక్ పెట్టాను. నిన్న ఒక సైట్ ఆయన సేల్ చేశాడండి. అందులో నాకు నా షేరు 80,000 నాకు కన్ఫర్మ్ అయిందండి. అది కూడా 80,000.
ఓ సూపర్.
<laughs> అదనమాట.
ఓకే, 80,000.
That is the greatness of universe అండి.
యూనివర్స్.
రియల్లీ చాలా చాలా అసలు ఎంత ఎన్నిసార్లు యూనివర్స్ కి thanks చెప్పుకున్నానంటే అసలు నా పైన మీ దృష్టి ఉంది, I'm feeling so happy అని నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
సూపర్ అండి. సూపర్ అండి. Super super.
I'm very happy to share this with you అండి. All of you.
Super అండి.
Thank you.
Congratulations అండి. సూపర్ అండి. Congratulations.
Congratulation, congratulations sir.
Thank you sir. Thank you.
Congratulations అండి.
Congratulations.
Thank you. Thank you sir. Thank you.
Congratulations.
Congratulations.
అందరికీ చాలా మోటివేషన్ గా ఉంటుందని చెప్తున్నాను.
Congratulations sir. Congratulations.
అవునండి. సూపర్ అండి.
అంటే మనం యూనివర్స్ మీద ఎంత హార్ట్ఫుల్ గా కాన్ఫిడెన్స్ పెట్టుకుంటే అది ఇక అంత అన్లిమిటెడ్ గా మనకి ప్రేమిస్తుందండి యూనివర్స్.
Congratulations sir.
అది మాత్రం నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మనం ఎంత హార్ట్ఫుల్ గా తను ప్రేమిస్తామో అంతకన్నా దానికి 1000 రెట్లు మనల్ని ప్రేమిస్తుంది యూనివర్స్.
100% అండి. ఎగ్జాక్ట్లీ.
మనం ఒక స్టెప్ వేస్తే తను ముందుకు ఇంకా ముందుకు స్టెప్స్ వేస్తుంది. All of your sons of universe అంతే. That is my
super అండి.
Super sir.
feelings అండి. Thank you sir.
super అండి.
Thank you very much.
Congratulations.
Super.
ఈ సార్ జాయిన్ అయ్యి 1 మంత్ కూడా కాలేదు సార్.
నిజంగా కదండి.
నేను జాయిన్ అయ్యి ఒక 10 డేస్ అవుతుందండి.
సూపర్ అండి.
ఈ 888 టెక్నిక్ జస్ట్ మొన్న 8th start చేశానండి. జస్ట్ మొన్న 8th.
Excellent sir. Excellent sir. Super అండి.
అంటే నేను మన సభ్యులు కూడా హార్ట్ఫుల్ గా చెప్పేది ఏంటంటే, మన కాన్సన్ట్రేషన్ అండ్ ఎంత మన పిల్లల్ని అవనియండి, మన పిల్లల్ని ఎంత ప్రేమిస్తామో అంతకు మించి యూనివర్స్ ని మీరు ప్రేమించండి. తను తప్పనిసరిగా మనల్ని మనతో పాటు ఎప్పుడూ ఉంటుంది, మనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది.
ఎక్సలెంట్.
అది నేను Thank you, thank you, thank you sir.
Thank you sir.
Super sir.
Super అండి. సార్ ఈరోజు.